Tollywood global star young tiger NTR, Bollywood అందాల తార శ్రీదేవి తనయ అయినటువంటి జాన్వీ కపూర్ గారి యొక్క కలయికలో వస్తున్న చిత్రం దేవరా. ఈ చిత్రం కోసం అభిమానులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. రోజులు దగ్గర పడుతుండడంతో రిలీజ్ డేట్ దగ్గరకు వస్తున్న సందర్భంగా ఈ యొక్క మూవీ యూనిట్ అంతా కూడా ప్రమోషన్ చేపడుతూ ఉంది. ఇప్పటికే దాదాపుగా దేవరా చిత్రానికి సంబంధించిన పోస్టర్లు కానీ, అదేవిధంగా గ్లింప్స్ కానీ సోషల్ మీడియాలో అత్యధిక రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అయితే తాజాగా ఈ మూవీకి సంబంధించిన తొలి రెండు పాటలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ బ్లడ్తో ఉన్నటువంటి ఫియర్ సాంగ్ చూస్తే మాత్రం ఇక ఊచకోత అన్నట్టుగా కనిపించింది. ఇక అదే ఆ రేంజ్లో ఉంటే ఇక రీసెంట్గా మంచి మెలోడీ సాంగ్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క మెలోడీ సాంగ్కు యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ కూడా రావడం జరిగింది. కేవలం 24 గంటల్లోనే 33 మిలియన్ల వ్యూస్తో టాప్ ట్రెండింగ్లో ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే దాదాపుగా 50 మిలియన్ మార్క్ను కూడా అందుకోవడం జరిగింది. ఇక 50 మిలియన్ వ్యూస్ను కూడా క్రాస్ చేయడమే కాకుండా చుట్టుమల్లె సాంగ్ అందరినీ కూడా ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క సాంగ్లో ఎన్టీఆర్ అదేవిధంగా జాన్వీ కపూర్ల రొమాన్స్ కానీ, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ, బీజిఎం కానీ అదిరిపోయింది. ఇక రవిచంద్రన్ అందించినటువంటి మ్యూజిక్ అయితే అద్భుతం అని చెప్పాలి. రామజోగయ్య శాస్త్రి గారు ఇచ్చిన సాహిత్యం, శిల్పారావు గారు ఆలపించిన తీరు కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంటుందని చెప్పాలి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ను సరికొత్తగా చూపెట్టారు ఈ సాంగ్లో అని చెబుతూ ఉన్నారు ఆడియన్స్ అంతా కూడా. ప్రేక్షకులందరూ కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్లో ఈ యాంగిల్ కూడా ఉంది అంటూ ఆశ్చర్యానికి లోనవుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క బాబాయ్ అయినటువంటి బాలకృష్ణ గారు కూడా ఈ యొక్క సాంగ్ను వీక్షించడం జరిగిందట. జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క బాబాయ్ ఈ యొక్క సాంగ్ను చూడడమే కాకుండా ఆ సాంగ్లో అబ్బాయి చాలా అద్భుతంగా కనిపించారు. అదేవిధంగా అలనాటి నాన్నగారు శ్రీదేవి గారుల కలయికలో వచ్చినటువంటి సినిమాలో సాంగ్ మాదిరిగానే అనిపించిందని, అదేవిధంగా ఇక శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ అద్భుతమైన నటి అని, అంతేకాకుండా తాను అందాలతో ఆరబోస్తూ ఉంటే ఇక జూనియర్ ఎన్టీఆర్ తన ఎక్స్ప్రెషన్స్ తోటి, అదేవిధంగా తన యొక్క హ్యాండ్సమ్ లుక్ తోటి, అదేవిధంగా సాంగ్ సరికొత్తగా ఉందని ప్రశంసలు కురిపించారు బాలకృష్ణ గారు. అసలు ఇది సాంగ్ లాగా లేదని, అదేవిధంగా ఈ సాంగ్ చూస్తూనే ఈ రేంజ్లో ఉంటే ఇక థియేటర్లో ఫుల్ వీడియో సాంగ్ చూస్తే ఏ రేంజ్లో ఉంటుందో అంటూ ఈ సందర్భంగా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్సేషనల్గా మారుతూ ఉన్నాయి.